రైతు సోదరులందరికీ నమస్కారం. మనకి వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఒక నెల అవుతుంది. అంటే ఈ నెల వానాకాలం సంబంధించి మనకి ఈ పంటలు ఏ రకమైన పంటలు వేసుకోవాలి, పంటల యాజమాన్యాలపై తీసుకోవాలనే జాగ్రత్తల గురించి మనతో పాటు ఉన్నారు Kvk శాస్త్రవేత్త Kiran గారు. సో సార్ని అడిగేసి మనము పంటల యాజమాన్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Kiran, Gaddipalli Kvk లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మన వానాకాలం పంటల సాగు స్టార్ట్ అయ్యి నెల నుండి నెల పదిహేను రోజులు కావస్తుంది. జిల్లాలో చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా వరి పంట సాగు, అదేవిధంగా పత్తి, కంది, పెసర, మినుము, కొంతవరకు వేరుశనగ పంటలను రైతాంగం అనేది ఎక్కువగా పండిస్తూ ఉన్నారు.
ఈ వానాకాలానికి సంబంధించి ఎక్కువ మంది వరి పంటను చేస్తున్నారు కదా మన జిల్లా మొత్తానికి కూడా. సో ఈ వరి పంట ఏ విధమైన యాజమాన్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీరు చెప్తారు రైతులకి?
రైతులు రైతాంగానికి సూచించినట్లయితే ఇప్పుడు ఎక్కువ మంది రైతులు అందరూ కూడా సన్న రకాలకు మొగ్గు చూపుతున్నారు. దానిలో ఈ నార్లు పోసుకోవడానికి ముఖ్యంగా తేదీలను మనం చూసుకున్నట్లయితే వరి పంటలో నారు పోసుకోవడానికి దీర్ఘకాలిక రకాలు అంటే మనకు నూట యాభై రోజుల పైన ఉన్నటువంటి పంట కాలం ఉన్నటువంటి వరి పంటలు చూసుకున్నట్లయితే అది జూన్ ఇరవై వరకే పోసుకోవాలి. అది గత నెలలో మనకు కంప్లీట్ అయింది. నీటి వసతి ఉన్నటువంటి రైతులు ముందుగా నార్లు పోసుకోవడానికి నూట యాభై రోజుల పంట దీర్ఘకాలిక పంటలకైతే జూన్ ఇరవై వరకే. కాబట్టి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వరి పంటను రైతులు ఇప్పుడు నారు పోసుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా మధ్య స్వల్పకాలికంగా ఉన్నటువంటి వరి రకాలకు జూన్ ఇరవై నుండి జూలై పదిహేను వరకు మనం నారు పోసుకోవడానికి సాధారణ పరిస్థితుల్లో కాలువలు, చెరువులు, బావుల కింద మనం కంపల్సరిగా ఈ జూన్ జూలై పదిహేను వరకు నార్లు అనేది పోసుకోవచ్చు. అదేవిధంగా స్వల్పకాలిక రకాలు నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల వరకు ఉన్నటువంటి పంట కాలం ఏదైతే ఉందో అది జూలై చివరి వరకు కూడా వరి పంట లోపల మనం నార్లు అనేది పోసుకోవచ్చు. అదేవిధంగా అతి స్వల్పకాలిక రకాలు ఏవైతే ఉన్నాయో నూట పది నుంచి నూట ఇరవై రోజులకు ఉన్నటువంటి అతి స్వల్పకాలిక రకాలు ప్రత్యామ్నాయ పరిస్థితుల లోపల మనకు ఆగస్టు మొదటి వారం వరకు కూడా పోసుకోవడానికి ఆస్కారం ఉంది.
సీజన్స్లో మనం ఈ వన్ మంత్ గ్యాప్ వచ్చినప్పటికీ కూడా రైతులు ఏ విధమైనటువంటి ఏ విధంగా నాటుకోవాలనేది పూర్తిగా చెప్పారు. చాలా మంది రైతులు కూడా ఇప్పుడు డ్రమ్ సీడర్ని ఉపయోగిస్తున్నారు. సో డ్రమ్ సీడర్ని ఉపయోగించడం వల్ల ఈ వర్షాకాలపు పంట ఈ వరి ఏదైతే ఉందో దాని మీద ఏమైనా ప్రభావం చూపుతుందంటారా?
ముఖ్యంగా రైతు సోదరులకు తెలియజేసింది ఏమనగా సూర్యాపేట, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం లోపల రైతాంగం కూడా ఎక్కువగా నేరుగా విత్తే పద్ధతిలోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ నేరుగా విత్తే పద్ధతి లోపల రైతాంగం కూడా ఎక్కువగా డ్రమ్ సీడర్ను వాడటం ద్వారా కావచ్చు, లేదంటే సీడ్ కమ్ ఫర్టిలిటీ ద్వారా వాడటం కావచ్చు, లేదంటే వెదజల్లే పద్ధతి లోపల రైతులు అందరూ కూడా ఎక్కువగా ఈ సాగు చేస్తున్నారు. దీన్ని మనం నేరుగా విత్తే పద్ధతిలో చూసుకున్నట్లయితే ఈ డ్రమ్ సీడర్ అనేది ఏదైతే అంటామో మనం, అది దాన్ని ఈ స్వల్పకాలిక రకాలు ఆగస్టు పది వరకు కూడా మనం నేరుగా విత్తే పద్ధతిలో తెలుసుకోవచ్చు. అదేవిధంగా నాటే పద్ధతిలో నారు వేసుకున్నట్లయితే ఆగస్టు చివరి వరకు కూడా మనం నాట్లు వేసుకోవచ్చు. అదే ఈ దమ్ము చేసి వరి లోపల నేరుగా విత్తే పద్ధతి లోపల మనం ఎందుకు రైతులు ఎక్కువ వెళ్తున్నారంటే కూలీల కొరత అనేది ఎక్కువగా ఉంది. కూలీల ఖర్చు తగ్గించుకోవచ్చు. వరి నారు యొక్క యజమాన్య పద్ధతులు, నా నాటు నారు వేయడం అలాంటి అన్నింటి లోపల కూడా ఖర్చులు తగ్గించుకోవచ్చు. ఇవన్నీ చూసినట్లయితే మనకు డ్రమ్ సీడర్ లోపల ఆల్మోస్ట్ పది నుంచి పదిహేను రోజుల ముందు మనకు వరకు మన పంట అనేది కోతకు ముందుకు వస్తుంది. దిగుబడి కూడా మనకు నాటు వేసిన పద్ధతి కంటే కూడా ఎక్కువగా వస్తుంది. వీటిలో మనకు ప్రధాన సమస్య ఏంటిదంటే కలుపు సమస్య. ఈ కలుపు సమస్య ఉంటుంది కాబట్టి ఈ కలుపును ప్రధానంగా మనకు ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి చాలా రకాల కెమికల్స్ చాలా అందుబాటులో ఉన్నాయి. వాటిని మనం వాడి సమర్థవంతంగా నివారించవచ్చు. ముఖ్యంగా రైతు సోదరులు గమనించవలసింది ఏంటంటే ఈ కలుపు అనేది ఎప్పుడైనా రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే మనకు నివారించినట్లయితే ఈ కలుపును మనకు సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ డ్రమ్ సీడరు అదేవిధంగా సీడ్ కమ్ ఫర్టిలిటీలు వాడినటువంటి రైతులు కోన వీడర్ కావచ్చు, పవర్ టిల్లర్స్ లాంటి కొత్త మెకనైజేషన్స్ వాడి కూడా ఈ కలుపును అందులో కలిపి దున్నడం ద్వారా కూడా దాన్ని సేంద్రియ ఆర్గానిక్ కార్బన్ ఆ సేంద్రియ పదార్థంగా కూడా మలుచుకోవచ్చని మన రైతాంగంకు తెలియజేస్తున్నాం.
అంటే మీరు చెప్పినట్టు ప్రకారము ఇప్పుడు seed drillers next drum seeders ఉపయోగించడం దాంతో పోలిస్తే మనము డైరెక్ట్గా మనం పంట నాటి మళ్ళీ నారు మడి తీసి వేరే దాని ద్వారా మళ్ళీ చేయడం వల్ల ఈ రెండింటిలో చాలా వరకు లాభం ఉందని అంటున్నారు కూడా రైతులు. అంటే ఈ విధంగా చేయడం వాళ్ళు ఇంత టైం ఎక్కువ తీసుకున్నా కూడా చాలా మంది డ్రమ్ సీడర్కి వెళ్తున్నారు, డైరెక్ట్ సోయింగ్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మనం ప్లాంటేషన్ చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు డైరెక్ట్గా వెళ్తున్నారు కదా. సో దీని ప్రభావం వాళ్ళకి లేబర్ ఖర్చు చాలా వరకు తగ్గుతుంది కదా.
ఈ డ్రమ్ సీడర్ పద్ధతి ద్వారా కానీ నేరుగా వరి విత్తే పద్ధతిలో చూసుకున్నట్లయితే రైతులు మనకు ఎకరానికి మూడు వేల నుంచి ఐదు వేల వరకు అంటే నారుమడి మీద పెట్టేటువంటి ఖర్చులు ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూలీల సమస్య, నాటు వేయడానికి ఎకరానికి మినిమం ఎనిమిది నుంచి పది మంది పడుతున్నారు. అక్కడనే మనకు ఒక నాలుగు వేల రూపాయల ఖర్చు అనేది తగ్గుతుంది. ప్రధానంగా అక్కడ మనకు ఒక నాలుగు నుంచి ఐదు వేల వరకు కూలీల ఖర్చును తగ్గించుకోవచ్చు. మేజర్గా ఈ డ్రమ్ సీడర్ అనేది మనకు పంట కోత కూడా ఒక పది నుంచి పదిహేను రోజులు ముందు వస్తుంది కాబట్టి దిగుబడి కూడా మనకు నాటు వేసే పద్ధతితో సమానంగా ఇంకొక మనకు ఒక కింట రెండు క్వింటాలు ఎక్కువనే వస్తుంది కాబట్టి మనకు నేరుగా విత్తే పద్ధతి లోపల మనం రైతాంగము ఇవన్నీ పద్ధతులు పాటించవచ్చు.
Okay sir. ఇది ఈ యొక్క వానాకాలపు పంట అంటాం కదా ఇప్పుడు మనం, అంటే పూర్తిగా వర్షం మీదే ఆధారపడి క్రాప్ అనేది రావాలా, లేకపోతే మనం మధ్యలో ఏమన్నా వాటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా ఇరిగేషన్?
జనరల్గా ఈ మనకు ఏదైతే దమ్ము చేయకుండా సీడికం ఫర్టి డ్రిల్ ద్వారా వేద పద్ధతి లోపల కొన్ని చేసుకున్నప్పుడు సాగర్ ఆయకట్ట ప్రాంతం లోపల రైతాంగము సీడికం ఫర్టి డ్రిల్ ద్వారా నేరుగా విత్తినప్పుడు పొడి దుక్కి లోపల మనము వెదజల్లడం కావచ్చు, పొడి దుక్కి లోపల కల్టివేటర్స్ ఉపయోగించి సీడ్కం ఫర్టి డ్రిల్ ఉపయోగించి సాళ్ళ పద్ధతి లోపల వేసినప్పుడు ముఖ్యంగా ఏ విధంగా అయితే మిట్ట పంటలు ఉంటాయో ఆ విధంగా వీటిని మన వర్షం వచ్చినప్పుడు మొలకెత్తి వర్షాధారంగా ఉండిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులు కావచ్చు, నెల రోజులు కావచ్చు, మనకి ఎప్పుడైతే వర్షాలు పడినప్పుడు కాలువ నీళ్ళు వచ్చినప్పుడు మనం దాన్ని మామూలు వరి లాగా దీన్ని మార్చుకోవచ్చు.
ఈ వరికి సంబంధించి డ్రమ్ సీడర్ ఉపయోగించినటువంటి రైతుల్లో మనకి ఈ గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, వాటిలో వచ్చే కలుపు ఏ విధంగా నివారించాలని మీరు చెప్తారు? ఏ విధమైన కెమికల్స్ కొట్టాలంటారు, లేదంటే మెథడ్స్ ఉంటాయి కదా, అవి కొద్దిగా చెప్పగలరా?
కలుపు అనేది మనకు లేత దశ లోపల తీసినప్పుడే రెండు నుంచి నాలుగు ఆకుల దశలో తీసినప్పుడే కలుపు యాజమాన్యాన్ని పాటించవచ్చు, కలుపును నివారించుకోవచ్చు. ముందుగా మనకు ప్రీ ఎమర్జెన్సీ అంటే కలుపు మొలవక ముందుకు, తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మొలిసిన తర్వాత అనే రెండు రకాల మందులు ఉంటాయి. జనరల్గా కలుపు మొలవక ముందుకైతే మనకు పెండిమిథలిన్ అనే మందును one point two litre litre మందును ఒక ఎకరానికి వాడినట్లయితే మనకు ప్రీ ఎమర్జెన్సీ వాడి కలుపు నివారించుకోవచ్చు. మనకు రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడైతే మనకు ఈ ఇరవై రోజుల వరకు మనకు ఈ కలుపు మందు అయితే వంద ఎంఎల్ వరకు వాడి మనం నివారించుకోవచ్చు.
ఓకే సార్, దీని యొక్క ఈ కలుపు ప్రభావం అనేది ఎక్కువ పంట మీద ప్రభావం చూపిస్తుందంటారా?
ముఖ్యంగా ఈ కలుపు ద్వారా మనకు పది నుంచి పదిహేను శాతం ఇరవై శాతం కూడా దిగుబడి అనేది తగ్గిస్తుంది. కాబట్టి రైతాంగం ఈ డ్రమ్ సీడర్ కానీ సీడ్కం ఫర్టిలైజర్ డ్రిల్ ద్వారా వేసినటువంటి పంటకు మనకు మెకానికల్గా పవర్ టిల్లర్స్ను మాడిఫై చేసినటువంటి పవర్ టిల్లర్స్ను కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా కోనోవీడర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటిని కూడా కలుపును అందులోనే మురిగి వాటిని సేంద్రియ ఎరువుగా కూడా మార్చుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, మన వానాకాలంలో మనం చేసేటువంటి వరి పంటకు సంబంధించి పూర్తి సమాచారం అనేటివి రైతులందరికీ కూడా మన శాస్త్రవేత్త Kiran గారు ఇవ్వడం జరిగింది. ఈ వానాకాల పంటల్లో అదే వరి లాగానే పత్తి, కందులు ఈ యొక్క పంటల గురించి మీరు చెప్ప.
రైతు సోదరులందరికీ ఇప్పుడు పత్తి పంట అనేది చాలా మన జిల్లా లోపల వరి తర్వాత పత్తి పంట అనేది ఎక్కువ మొత్తంలో ఉంది. ఈ పత్తి పంట అనేది రైతాంగం అనేది జూలై ఇరవై తర్వాతలో ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు ఈ పత్తి విత్తనం అనేది విత్తకూడదు. ఎందుకంటే దిగుబడులు అనేవి తగ్గిపోతాయి కాబట్టి జూలై ఇరవై తర్వాత పత్తి విత్తనాన్ని విత్తకూడదు. ముఖ్యంగా రైతాంగం అంతా కూడా ఈ కాయతొలుచు పురుగు, పింక్ బోల్వామ్ రెసిస్టెంట్ ఉన్నటువంటి హైబ్రిడ్స్ని ఎక్కువ మొత్తంలో ప్రైవేట్ హైబ్రిడ్స్ని ఎక్కువ పత్తిని విత్తడం జరిగింది.
రైతాంగము తొంభై నుంచి అరవై సెంటీమీటర్లు, తొంభై నుంచి ముప్పై సెంటీమీటర్లు, నూట ఇరవై ఇంటూ అరవై సెంటీమీటర్ల దూరంలో ఎక్కువ మొత్తంలో విత్తినారు. మేము రైతులకు చెప్పేది ఏంటంటే ఎర్రచలక భూములు ఉన్నటువంటి నేల లోపల హై డెన్సిటీ ప్లాంటింగ్ అంటే అధిక సాంద్రత పద్ధతి లోపల అధిక సాంద్రత పద్ధతి లోపల పత్తిని విత్తుకున్నట్లయితే ఈ ఎర్రచలక భూమి లోపల అంటే తొంభై సెంటీమీటర్లు రెండు వరుసల మధ్య దూరం, పదిహేను సెంటీమీటర్లు రెండు మొక్కల మధ్య దూరం విత్తుకున్నట్లయితే మనకు అధిక దిగుబడిని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎర్రచలక నేల లోపల నేల సారం అనేది మనకు తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ అధిక సాంద్రత పద్ధతి లోపల మన పత్తిని విత్తుకున్నట్లయితే తొంభై సెంటీమీటర్ల వరుసల మధ్య దూరం, పదిహేను సెంటీమీటర్ల మొక్కల మధ్య దూరం విత్తుకున్నట్లయితే మొక్కల సంఖ్య పెరిగి మనకు దిగుబడి కూడా పెరగ పెరుగుతుంది. పత్తి విత్తే రైతులు చాలా వరకు అంతర పంటగా కంది, పెసరను కూడా విత్తుకోవచ్చు. ముఖ్యంగా నాలుగు, ఆరు, ఎనిమిది వరుసల పత్తికి మనకు ఒక వరుస కంది వేసుకున్నట్లయితే మనకు అదేవిధంగా పెసరను కూడా వేసుకున్నట్లయితే మనకు ఇంటర్ క్రాపింగ్ అంతర పంటల ద్వారా కూడా అధిక ఆదాయాన్ని పొందినట్లయితే ప్రస్తుతానికి ముప్పై నుంచి నలభై రోజుల దశలో ఉంది. మనకు జనరల్ ముప్పై నుంచి నలభై రోజుల దశ లోపల కలుపు నివారణ అనేది చాలా ముఖ్యం. కలుపుకు కూడా మనకు రైతాంగం కూడా చాలా మొదటి లోపల ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ వాడడం జరిగింది. తర్వాత ఇప్పుడు పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ కూడా వాడుతున్నారు. ముఖ్యంగా రైతులకు గమనించాల్సినటువంటి ఏ పంట ఏదైనా కూడా కలుపు అనేది రెండు నుంచి నాలుగు ఆకు దశలో ఉన్నప్పుడు మాత్రమే నివారించుకోవాలి. మనకు వివిధ రకాల కలుపు మందులు మార్కెట్ లోపల అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని మనం నివారించుకోవచ్చు. పత్తిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపల మనకు బోరాన్, తర్వాత మెగ్నీషియం, మనకు నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపల మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది కూడా మనకు కనబడుతుంటుంది. ఆకులపైన ఎరుపు రంగు లోపల తుప్పు పట్టిన కలర్ లోపల కనబడుతుంటుంది. దానికి మెగ్నీషియం సల్ఫేట్ పది గ్రాముల చొప్పున లీటర్ నీటికి పిచికారి చేసుకోవచ్చు. రైతాంగం ఇప్పుడు ఏ విధంగా అయితే వారం రోజులు బెట్ట పరిస్థితులు ఉన్నట్లయితే పొటాషియం నైట్రేట్ను కావచ్చు, త్రిబుల్ నైన్టీన్ కానీ పోషకాలను పైపాటుగా పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ఇచ్చినట్లయితే మనకు పెరుగుదల కూడా బాగా ఉంటుందని చెప్పి పత్తి లోపల రసం పీల్చే పురుగులకు, అదేవిధంగా కాయతొలిచే పురుగులు అప్పటికప్పుడు గమనిస్తూ దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకున్నట్లయితే రైతాంగం పత్తి లోపల మంచి దిగుబడి పొందవచ్చు.
మనం పత్తికి సంబంధించి కానీ వరికి సంబంధించి కానీ యాజమాన్య పద్ధతులు, వానాకాలంలో యాజమాన్య పద్ధతుల గురించి మన శాస్త్రవేత్త Kiran గారు పూర్తిగా వివరించారు కదా. అదేవిధంగా పత్తి వరితో పాటు మనకి వర్షాకాలంలో మనం పండించే పంటలు ఇక్కడ మన జిల్లా వరకు తీసుకున్నట్టయితే పెసర, అదేవిధంగా కందులు, వీటి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ పెసర, కందులు వీటి గురించి కూడా మన రైతుల సోదరులందరికీ కూడా చెప్పగలరా? ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలా పంట స్టార్టింగ్ నుండి ఎండింగ్ నుండి? ఎందుకంటే మధ్య మధ్యలో వానాకాల ప్రభావం అనేది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. అటువంటి సిచ్యువేషన్స్ లో మనం ఏ విధంగా యాజమాన్య పద్ధతులు తీసుకోవాలి?
కంది పంట తర్వాత ఈ పెసర పంటలు అనేటివి కూడా మనకు జిల్లా లోపల ఎక్కువగా ఉన్నాయి. ఈ కంది పంట జూలై జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు విత్తుకోవచ్చు. ఒకవేళ ఆగస్టులో వేసుకోవాలనుకున్న రైతాంగం ఏంటంటే మొక్కల సంఖ్యను పెంచుకొని, అంటే మొక్కల సంఖ్యను వరుసల మధ్య దూరం తగ్గించుకొని మొక్కల మధ్య తగ్గించుకొని అచ్చు పద్ధతిలో కూడా వేసుకున్నట్లయితే ఆగస్టులో కూడా వేసుకోవచ్చు ఈ కంది పంట అనేది. ఈ కంది లోపల రబీ కంది కూడా మనకు జనరల్గా రైతులు కొంతమంది వానాకాలం లోపల పెసర మినుము వేసి తర్వాత వాటిని హార్వెస్టింగ్ చేసి రబీ కందిగా కూడా వేయడం జరుగుతుంది. ఈ రబీ కంది అనేది జనరల్గా పదిహేను సెప్టెంబర్ నుంచి మనకు పదిహేను అక్టోబర్ అక్టోబర్ పదిహేను వరకు మనకు ఈ రబీ కంది కూడా మనం వేసుకోవచ్చు. జనరల్గా ఈ క కంది, పత్తి అంతర పంటగా కూడా వేసుకోవచ్చు. ఈ ఖరీఫ్ లోపల అయితే మనకు నూట యాభై సెంటీమీటర్ నుంచి నూట ఎనభై సెంటీమీటర్లు, అది నల్లరేగడి భూమిలో అయితే. ఎర్రచలక భూమిలో అయితే కంది అనేది తొంభై సెంటీమీటర్ల నుంచి నూట ఇరవై సెంటీమీటర్ల వరకు వేసుకోవచ్చు. అదే ఎర్రచలక భూమిలో అయితే మొక్కల మధ్య దూరం పది సెంటీమీటర్లు, నల్లరేగడి భూమిలో అయితే ఇరవై సెంటీమీటర్లు మొక్కల మధ్య ఉంచుకున్నట్టయితే మనకు ఈ కంది లోపల మంచి దిగుబడి ఆశించవచ్చు. ముఖ్యంగా ఇది పూత కాయ దశ లోపల మనకు తగిన యాజమాన్యం తీసుకున్నట్లయితే కాయ తొలుచు పురుగు వస్తుంటాయి కాబట్టి వాటిని యాజమాన్యం తీసుకున్నట్లయితే మనకు కందిలో కూడా మంచి లాభాలను పొందవచ్చు. మినుము అనేది జూలై పదిహేను వరకు మనకు వానాకాలం పంటగల పంటలాగా జూలై పదిహేను వరకు పెసర మినుము కూడా సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది ముప్పై సెంటీమీటర్లు వరుస వరుసకు మధ్య దూరం, మొక్కకు మొక్క మధ్య దూరం ఆరు నుంచి ఎనిమిది సెంటీమీటర్లు విత్తుకోవచ్చు. జనరల్గా విత్తన మోతాదు అనేది ఆరు నుంచి ఎనిమిది కేజీలు మనకు ఈ పెసర మినుము అనేది ఎకరానికి వాడుకోవచ్చు. వరుసల మధ్య విత్తుకోవచ్చు, లేదంటే వెదజల్ల పద్ధతి లోపల కూడా రైతులు వేస్తున్నారు. ముఖ్యంగా ఈ సాగర్ ఆయకట్ట ప్రాంతం లోపల మేము గమనించినటువంటి విషయం ఏంటంటే రైతాంగం కూడా ఇప్పుడు ఎక్కువ వాటర్ లేవు కాబట్టి బోర్ల కింద, చెరువుల కింద, కాలువలో వాటర్ తక్కువ ఉంది కాబట్టి ఈ పెసర మినుము ఎక్కువగా రైతులు వెదజల్లి ఆరు నుంచి ఎనిమిది కేజీలు ఎకరానికి వెదజల్లినారు. ఆ తర్వాత ఒకవేళ వాటర్ వచ్చినట్లయితే ఈ పెసర మినుములన్నింటిని కూడా ఆ వరి మాగాణి లోపల కలిపి దున్నుకున్నట్లయితే మనకు భూసారం కూడా పెరుగుతుందని చెప్పి రైతులకు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ పంట చేతికి వస్తేనేమో పెసర మినుములు పంట కోసుకుంటారు. ఒకవేళ అదే టైంకు మంచి వర్షాలు పడి కాలువ నీళ్ళు వచ్చినట్లయితే పెసర మినుములు కూడా వరి పంట ముందు మన భూమి లోపల కలిపి దున్నినట్లయితే భూసారం కూడా పెరుగుతుంది.
యాజమాన్య పద్ధతులన్నీ కూడా వేసేటువంటి పంటలు వరి, పత్తి, పెసర, కంది ఈ ర- ఈ రకమైనటువంటి పంటల గురించి యాజమాన్యటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన శాస్త్రవేత్త Kiran గారు చెప్పారు కదా. సో మరిన్ని సమాచారం కొరకు కూడా సార్ గారిని మీరు కన్సల్ట్ అవ్వచ్చు. Thank you so much sir, మీ యొక్క విలువైన సమయాన్ని, మీ యొక్క సమాచారాన్ని మా రైతు సోదరులందరికీ ఇచ్చినందుకు thank you sir.
Thank you. Thank you everyone.